జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు ఎవరిని ఆధారం చేసుకున్నావు? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఇప్పుడు వాతావరణం చేంజ్ అయింది కాబట్టి మరి అనేక వారు బలహీన పడుతూ ఉన్నారు, చిన్న బిడ్డలు కూడా. మరి ప్రతి ఒక్కరూ ఎటువంటి బలహీనత వారిని తాకకుండా ఉండాలని భారం కలిగి ప్రార్థించండి. చాలామంది ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, మరి రాస్తూ ఉంటున్నారు, వారి విషయంలో ప్రార్థించండి. కొంతమంది అయితే జాబ్ నిమిత్తిగా ఇంటర్వ్యూలకి వెళ్తున్నారు. దేవుడి చిత్తంలో వారు సెలెక్ట్ అవ్వాలని వారి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయం 26వ వచనం. యెహోవా మీకు ఆధారం అవును, మీ కాలు చిక్కపడకుండా ఆయన మిమ్మల్ని కాపాడును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు చెప్తున్న మాట ఆయన నీకు ఆధారమై ఉంటానని చెప్తున్నారు. అంతేకాదు, నీ కాలు చిక్కపడకుండా ఆయన నిన్ను కాపాడతాడంట. చిక్కపడ్డం అంటే ఆధారం. ఆయన మనకి ఎప్పుడు ఆధారం అవుతాడంటే, నువ్వు అన్నిటికంటే నా దేవుడు నాకున్నాడు. నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు గొప్ప చేస్తావో, అన్నిటికంటే ఎక్కువగా నువ్వు దేవుడి మీద ఎప్పుడైతే నువ్వు ఆనుకుంటూ దేవుడిలో నువ్వు భయభక్తులు కలిగి జీవిస్తావో, దేవుడు నీ పక్షాన ఉంటాడు. హల్లెలూయా. అంతేకాదు, నీ ఆపద కాలంలోని ఆదుకున్నవాడు కూడా ఆయనే. ఈ మాట కీర్తనకారుడు ఇక్కడ సెలవిస్తున్నారండి మనకి. ఆపద కాలంలో నన్ను ఆదుకున్నవాడు నువ్వే, కొండల తట్టు చూడగా నాకు సహాయం చేసేవారు ఎవరు? నీవే అని. కాబట్టి మనకి సహాయం చేసేది ఆయనే, మనల్ని ఆపదలో ఉన్నప్పుడు విడిపించింది అదే ఆయన, అన్నిటికీ ఆయనే. కాబట్టి ఆయనే మనకు ఆధారం. కాబట్టి నీవు ఎవరిని ఆధారం చేసుకుని నడుస్తున్నావు? కొంతమంది డబ్బును ఆధారం చేసుకుంటారు, అది శాశ్వతం కాదు. కొంతమంది బలగాన ఆధారం చేసుకుంటారు, అది కూడా శాశ్వతం కాదు. బంధువులు, మిత్రుల్ని, స్నేహితుల్ని, గర్విష్ఠులు, ఇలా రకరకాలుగా ఆధారం చేసుకుని ప్రయాణం చేస్తారు. అవి ఏమి కూడా శాశ్వతం కాదని ఇక్కడ దావీదు మహారాజు కూడా మనకు ఒక మాట చెప్తున్నారండి. దావీదు గారు ఆయన అనుభవం చూడండి. దావీదు ఇంట్లో వాళ్ళందరూ కూడా పనికిరాడవాడు అని పక్క తోసారు. అతను పనికిరాడవాడనే కొన్ని గొర్రెల మంద ఇచ్చి పెంచమని ఇచ్చారు కదండి. పెంచమని ఇచ్చిన పనికిరాని వాడిని దేవుడు చూశాడు, పనికొచ్చే పాత్రగా ఒక ఊరికే రాజుని చేశాడండి. హల్లెలూయా. ఎందుకు అలా జరిగిందంటే దావీదు గారు మనుషులకు పనికి రాకపోవచ్చు కానీ యెహోవాకి పనికొచ్చాడండి. మనుషులు ఎవరిని లెక్క చేయలేదు కానీ దావీదు గారు దేవుడితోని ఎల్లనిత్యము స్నేహం కలిగి ఉన్నాడండి. కష్టం రాని దేవుడికే, సుఖం రాని దేవుడితోని అన్నిటికీ దేవుణ్ణి ముందు ప్రధాన స్థానంగా పెట్టుకున్నాడండి. కాబట్టి తనకు ఆధారం ఎవరై ఉన్నారండి? దేవుడై ఉన్నాడండి. ఇక్కడ సామెతల గ్రంథంలో మరి సామెతల గ్రంథం మరి సొలొమోను గారిని రాసిందని అనుకుంటాం మనం కదండి. మరి తను దేవుడే ఆధారం ఉండాలని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నిజమే, మనకి దేవుడే ఆధారమండి, మరి ఎవరూ కాదండి. మనతో మన పిల్లలు రారు, మనతో కట్టుకున్న భార్య రాదు, కట్టుకున్న భర్త రారు, తల్లిదండ్రులు రారు, మన కన్న పిల్లలు రారు, మన కన్న తల్లిదండ్రులు మనతో రారు. మనకు ఆధారం ఎవరంటే ఆయనే. అది నువ్వు గుర్తించుకోవాలి. నువ్వు గుర్తించుకొని మిక్కిలి నువ్వెవరిని ప్రేమించాలి? ఆయన్నే. దేవుడు ఒక మాట సెలవిస్తారండి వాక్యంలో, నాకంటే ఎక్కువగా మీరు ఎవరిని ప్రేమించొద్దు అని. అంటే ఆయన ఎక్కువగా మనం ప్రేమిస్తే మన జీవితంలో ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఏమున్నా ఏమి లేకపోయినా, అది వస్తువులైన సమృద్ధి అయిన ఎప్పుడు కూడా మనం ఒకలాగే ఉంటామండి. హల్లెలూయా. అయ్యో వీరు లేరని దుఃఖపడం, అయ్యో వారు వచ్చారని సంతోషపడం, యథారీతిగా ఉంటాం మనం ఎప్పుడూని. ఎప్పుడు కూడా దేవుని మనం ఆధారం చేసుకున్నప్పుడు మరి అలాగ ఉంటున్నామా? దేవుని ఆధారం చేసుకున్నప్పుడే ఆయన మన పక్షాన్ని నిలిచి ఉంటాడండి. దావీదు గారి పక్షాన్ని దేవుడు నిలిచి ఉన్నాడండి. ఎన్నో ఒడిదుడుకులు ఆయన జీవితంలో మామూలుగా వచ్చేలేదండి. దేవుడు అభిషేకించేతే సింహాసనం మీద వచ్చి కూర్చుని పోలేదండి. ఎన్నో యుద్ధాలు, ఎన్నో ఎన్నో మాటలు అనుభవించుకున్నారు, ఎన్నో శ్రమలండి. ప్రతి శ్రమ కాలంలో కూడా దేవుడే విడిపించాడండి. హల్లెలూయా. నీవు ఒకవేళ ఏ అయినా ఇబ్బందుల్లో చిక్కుపోయావేమో, అలాంటి ఇబ్బందుల నుంచి విడిపించే సమర్థుడు ఎవ్వరూ లేరండి, దేవుడు ఒక్కడే. నువ్వు ఎలాంటి సమస్య అయినప్పటికీ కూడా, ఆ సమస్య గొలియాతుదవ్వచ్చు, లేదా సింహం లాంటిది అవ్వచ్చు, ఎలాంటిదైనప్పటికీ కూడా, లేదా నీ మీద నింద ప్రక్షాలు అంటే నిందలు మోపిది అవ్వచ్చు. సపోజ్ యోసేపు జీవితం చూడండి, అన్నల చేత నిందలు మోపుకున్నాడు, అన్నలే అమ్మి వేశారు, అన్నలే చంపాలని చూశారు, అన్నలే మళ్ళీ అమ్మి వేశారు. అమ్మి కష్టపడిన చోట నానా నిందలు వేశారు తన మీద. నిందలేసి అక్కడి నుంచి యథార్థంగా ఉన్నవాడిని నిందల పాలు చేశారండి. నీకు ఇలాంటివి కూడా రావచ్చు. నువ్వు యథార్థంగా జీవిస్తావు, నీ మీద కొన్ని నిందలు, అబద్ధ సాక్షికలు, కొన్ని నాలుకలు నీ మీద పలకచ్చు. అయినా నువ్వు దేవుడి వైపు చూడు, దేవుడి వైపు చూడు. నీ ఇంట్లో వాళ్ళు నిన్ను ఏళన చేయొచ్చు, అయినా నువ్వు దేవుడి వైపు చూడు. యోసేపు అన్ని వేళ దేవుడి వైపు చూశాడండి. తన యథార్థత ఎక్కడ విడిచిపెట్టుకోలేదండి. ఒంటరివాడండి, కుటుంబం అంతా వదిలేసి వచ్చాడండి. వదిలేలేదు, అన్నలే దూరం చేశారు, ఎవ్వరూ లేరు, ఎక్కడికి వెళ్ళినా సరేమే. అయినా సరే దుఃఖపడలేదండి. దేవుని గణపరచుడు, దేవుని నందు భయభక్తులు కలిగి ఉన్నాడండి. హల్లెలూయా. మనము కూడా ఎక్కడ దుఃఖపడక్కర్లేదు. ఒంటరిగా ఉన్నా దేవుడితో సావాసం కలిగి ఉండాలి. మనం ఇంట్లో ఉన్నా దేవుడితో సావాసం కలిగి ఉండాలి. దావీదు ఇంట్లో వాళ్ళతో కలిసి ఉన్నాడు, కానీ దేవుడితో ఒంటరిగా సావాసం చేశాడండి. యోసేపు ఒంటరిగా ప్రయాణం చేశాడు, దేవుడితో సావాసం చేశాడండి. దేవుడు అందుకే తన ఆపత్కాలంలో దేవుడు తోడున్నాడు. చూడండి, యోసేపు ఆదికాండంలో ఉంటుంది, అతడికి దేవుడు తోడై ఉన్నాడని అండి. దేవుడు ఎవరికి తోడై ఉన్నాడండి? యోసేపుకు తోడై ఉన్నాడంట దేవుడు. మనకి కూడా తోడై ఉండాలంటే దేవుడు, మనం దేవుడితో ఉండాలండి. నీ జీవితంలో ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు? మనుషులనా, డబ్బునా, నీ బలంగమునా, లేదా నీ అందమునా, లేకపోతే ఏంటి? ఏమి నువ్వు ఆధారం చేసుకుంటున్నావు? నీకు నీవే పరీక్షించుకో. నీవు ఎప్పుడైతే దేవుణ్ణి ఆధారం చేసుకుంటావో ఆయన నీ తోడు నిలుచుంటాడు. నువ్వు ఏ పాపంలో చిక్కబడుతున్నప్పుడు కూడా ఆయన నిన్ను కాపాడే దేవుడు. ఒకవేళ అందులో చిక్కుపు ఊబుల్లో మునిగిపోయినా ఆయన నిన్ను కాపాడే సమర్థుడు. నువ్వు ఆయన్ని వేడుకోవాలి, ఆయన పక్షానికి నువ్వు చేరాలి. ప్రియ నా సహోదర సహోదరాల, దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. నీ దేవుడు నిన్ను కాపాడాలని అనుకున్నా, లేదంటే నువ్వు ఎక్కడైనా చిక్కబడి ఉన్నావేమో, ఏ సమస్య అనవచ్చు, అది నువ్వు ఎలాగన్నా వర్ణించుకో. అది తెగులవ్వచ్చు, అప్పులవ్వచ్చు, లేదా మనస్సంది కరువైపోవచ్చు, బిడ్డలతో లేదా భార్యతో, భర్తతో, కుటుంబం, ఇలా రకరకాలలో నువ్వు ఇబ్బంది పడవచ్చు. కానీ విడిపించే సమర్థుడు దేవుడై ఉన్నాడని మర్చిపోకు సుమా. దేవుడు నీ పక్షం నుండి వ్యాజ్యం ఆడాలంటే నువ్వు ఆయన పక్షాన్ని నిలిచి ఉండాలి. అలా నువ్వు ఆయన మీద ఆధారకు ఉన్నావో లేదో, ఆయన నీ జీవితంలో ఆధారం చేసుకున్నావో లేదో నీకు నువ్వే పరీక్షించుకో. పరీక్షించుకొని నీవు ఉంటే దేవుడు నీకు తోడై ఉంటాడు.
ముందు మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడండి. ఈ లోకంలో ఆశీర్వదిస్తాడు, పరలోకంలో దేవుళ్ళతో కూడా మనల్ని ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా. యాకోబు మోసవాడే, కానీ మోసం దాంట్లో చిక్కబడి ఉన్నాడు. కానీ దేవుని ఎప్పుడైతే వెతుక్కున్నాడో, దేవుణ్ణి అనుసరించాడో, దేవుడే అనే ఆధారం చేసుకున్నాడో, యాకోబు ఎంత గొప్పగా దీవించబడ్డాడండి. హల్లెలూయా. అలా మనం యాకోబు జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు ఆయన కదండి. తన ఒకప్పుడు పాపం అంటే ఏమీ చేయలేదు. తన అన్నను మోసం చేశాడు. తన అన్నను మోసం చేశాడు. అది తన మీద ఉండిపోయింది. ఆ పాపం ఒప్పుకొని విడిచిపెట్టుకొని దేవుడే ఆధారం చేస్తున్నాడు. నీవే నా ఆధారం, నీవే నా దిక్కు, నీవే నా కొండ కోట అన్నీ అనుకొని దేవుడిలో సాగిపోయాడండి యాకోబు. దేవుడిలో సాగిపోయాడు కాబట్టి యాకోబు గారిని చంపడానికి చూడడానికి వచ్చిన అన్న కూడా ఒక స్నేహితుడిగా, ఒక మిత్రుడిగా మారిపోయాడండి. హల్లెలూయా. మన పక్షాన్ని ఎవరైనా విరోధులు మన పక్షాన్ని నోరులెత్తి సింహములాగా అరుస్తూ ఉంటే కనుకండి, మనము దేవుణ్ణి ఆధారం చేసుకుంటే వాటి నోట్లు మూయించేవాడు దేవుడు ఒక్కడేనండి. హల్లెలూయా. దావీదు జీవితంలో చూసారా, దేవుణ్ణి ఆధారం చేస్తుందండి. మనుషులు ఎవరిని ఆధారం చేసుకోలేదండి. ఏ దిక్కుని ఆధారం చేసుకోలేదు, ఏ నాయకుని ఆధారం చేసుకోలేదు, ఆ రాజును కూడా ఆధారం చేసుకోలేదండి. ఎన్నో శాసనాలు వచ్చినా లెక్క చేయలేదండి. వెళ్ళిపోయాడు, దేవుడిని ఆధారం చేసుకుని దేవుని స్తుతిస్తున్నాడండి. సింహాల బోళ్ళు అన్యాయ తీర్పుతో పాడేసిన దేవుడు కాపాడాడండి. హల్లెలూయా. మన జీవితంలో కూడా దేవుడు అంత గొప్ప కార్యాలు చేస్తాడండి. ఒక్కసారి మీకు మీరు ఆలోచించండి, ఎన్ని ప్రణయాలు అంటే ఎన్ని మిమ్మల్ని తప్పించుంటాడు, ఎన్ని ప్రకాలుగా మిమ్మల్ని తప్పించుంటాడు, ఎన్ని ఆపదల నుంచి మిమ్మల్ని విడిపించుంటాడు, ఎలాంటి తెగులు సమస్యల నుంచి మిమ్మల్ని తప్పించుంటాడు, ఎలాంటి ప్రమాదాల్లోంచి, ఎలాంటి నిందల్లోంచి, ఎలాంటి అవమానాల్లోంచి మిమ్మల్ని విడిపించి ఆయన మిమ్మల్ని ఆయన రెక్కల చాటుకు చేర్చుకుంటున్నాడు. ఆలోచించండి. ఆయన రెక్కల చాట్లు ఉండవలసిన వారు మనం తప్పిపోతూ ఉంటున్నామేమో పదే పది సార్లు. ఆయన మనల్ని కాపాడుతున్నాడు. అప్పటి వరకు బాగానే ఉంటున్నాం, మళ్ళీ లేచి మళ్ళీ పడిపోతూ ఉంటున్నామేమో. ఈరోజు నీ పాదం స్థిరపరచుకో. నీవు ఆయన్నే పూర్తిగా ఆధారంగా చేసుకో. దేవుడు నీతో తోడుగా ఉంటాడు. నువ్వు ఆధారం చేసుకున్నప్పుడు ఆయన అన్ని వేళల్లో నీకు కాపుదలై ఉంటాడు. నీ పాదము చిక్కకుండా నిన్ను కాపాడుతాడు. అది ఎలాంటిదైనప్పటికీ కూడా ఆయన నిన్ను కాపాడి విడిపించే సముద్రుడైన నువ్వు ఆయన ఆధారం చేసుకుంటావా ఈ రోజు నుంచైనా? ఒక్కసారి నీకు నువ్వే పరీక్షించుకొని, నా దేవుడే నాకు ఆధారం, ఆయన తప్ప నాకెవరూ లేరని నీకు నీవే తీర్మానం చేసుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభువు మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.